LIGHT OF BIBLE channel నుండి వస్తున్నటువంటి Vijaya's healthy kitchen ప్రోగ్రామ్కి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను దేవుని కృపలో. Thanks to the Lord. నేను B Vijayavahini, Vijaya's healthy kitchen, Vizag నుండి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఓకే, మరి ఈరోజు మీరు Vijaya's healthy కిచెన్లో చికెన్ తినడం వల్ల మనకి కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకోబోతున్నారు. మరి సర్వసాధారణంగా కొన్ని తెలుసు, మరి కొన్ని తెలియకుండా ఉంటా ఉంటాయి. అవి కూడా ఉంటాయని మనకు తెలియకుండానే ఉంటా ఉంటాయి. మరి అవి కొందరే తెలుసుకుంటారు. ఓకే, సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈనాటి Vijaya's healthy కిచెన్లో చికెన్ తినడం వలన మనకి ఉండేటువంటి ఆరోగ్య ప్రయోజనాన్ని ఏంటో పరిశీలన చేద్దాం. ఈ చికెన్ తీసుకోవడం వల్ల కెట్రాక్ట్ అనేటువంటి కంటి సంబంధ వ్యాధి అనేది రాదు. కెట్రాక్ట్ అంటే శుక్లాలు. బాగా ఎక్కువ వయసు అయిపోయిన వాళ్ళకి, వృద్ధులకి మరి ఆ శుక్లాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంగ్లీష్లో క్యాట్రాక్ట్ అంటూ ఉంటారు. మరి ఈ శుక్లాల బారిన పడకుండా ఉంటాం అన్నమాట. అంతేకాకుండా చర్మము అనేది ఆరోగ్యవంతంగా కొంచెం కాంతివంతంగా ఉంటూ ఉంటుంది. తర్వాత కండరాలు ఉంటాయి కదా, అవి బాగా అభివృద్ధి చెంది కాస్త శరీరం లేదా దేహం అనేది కాస్త దృఢంగా ఉంటా ఉంటుంది అన్నమాట, బలంగా ఉంటుంది. కండర వ్యవస్థ పనితీరు బాగుంటుంది. బీపీని కంట్రోల్ చేస్తుంది. బ్లడ్ ప్రెషర్, రక్తపోటుని మరి ఇది నియంత్రించగలదు. ఏది? కోడి మాంసం. కోడి మాంసం తినడం వల్ల మనకున్న ప్రయోజనాల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. తర్వాత విటమిన్ B3 లేదా నియాసిన్ అని పిలువబడేటువంటి ఆ విటమిన్ ఇందులో ఉంటుంది. తర్వాత ఇది బాగా ఐరన్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థం అన్నమాట. ఐరన్ ఎక్కువగా ఉంది అంటే ఎనీమియా అనే జబ్బు రాకుండా ఉంటుంది. అంటే రక్తము ఉండాల్సిన స్థాయిలో స్థితిలో ఉండకుండా తక్కువైపోయి పాలిపోవడం, బాగా నీరసించిపోవడం ఇలా జరగకుండా ఉంటుంది అనమాట. సో రక్తము ఎంత ఉండాలో అంత ఉంటుంది, అనీమియా వ్యాధి అనేది రాదు. మరి ఇందులో ఎక్కువ ప్రోటీన్ అనేది ఉంటుందన్నమాట. ప్రోటీన్ కాస్త ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్ ఉంది అంటే చాలా శక్తి, చాలా బలం ఉంటా ఉంటుంది. పెరుగుదల బాగా జరుగుతుంది, అభివృద్ధి సక్రమంగా ఉంటుంది. లేకపోతే చిన్నపిల్లలు పొట్టిగా ఉండిపోతూ సరైన పెరుగుదల లేకుండా ఉంటా ఉంటారు. మరి ఆ విధంగా ఉండకుండా వయసుకు తగ్గ పొడవు అనేది వాళ్ళకు ఉంటుంది అనమాట. సో అన్ని అవయవాలు సక్రమంగా పెరుగుతూ ఉంటాయి. ఆ విధంగా ఉండాలి అంటే మరి అశ్రద్ధ నిర్లక్ష్యం చేయకుండా కోడి మాంసాన్ని తీసుకోవడం ఎంతైనా మంచిది. సో ఆ విధంగా ఇందులో మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. తర్వాత చాలా చాలా ముఖ్యమైన విషయాలు రెండు ఉన్నాయండి. మరి ఎవరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడాలని కోరుకుంటున్నాను. ముందు అప్లోడ్ చేసిన వీడియోలు కూడా Vijaya's healthy kitchen playlist light of Bible ఛానల్లో ఉన్నాయి. మరి తప్పక అవి ఓపెన్ చేసి చాలా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ప్రస్తావించడం జరిగింది, చెప్పడం జరిగింది. మరి తప్పకుండా అవి ఏంటో నేర్చుకొని మీ ఆరోగ్యాన్ని సరైన క్రమంలో సురక్షితంగా కాపాడుకోగలరని కోరుకుంటున్నాను. మరి బాగా వేడి చికెన్ సూప్ తయారు చేసుకొని ఆ వేడి చికెన్ సూప్ తీసుకోవడం వల్ల కూడా మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. చాలా మంచి ఆరోగ్య ప్రయోజనం అనేది ఉంది. ఏంటంటే జలుబు వచ్చింది అంటే ఆపసోపాలు పడిపోతూ ఉంటాము, నరకయాతనంగా ఉంటా ఉంటుంది, అస్సలు మతి స్థిమితం ఉన్నట్టుగా ఉండదు, కొంచెం కూడా మనం ఫ్రీగా మూవ్ అవ్వలేం. అలాంటి జలుబుని నివారిస్తుంది అనమాట ఈ వేడివేడిగా ఉండేటువంటి చికెన్ సూప్ తయారు చేసుకొని తీసుకుంటే మరి అటువంటి జలుబు వ్యాధి నుంచి కొంచెం మనం ఉపశమనం అని పొందుకుంటాం. తర్వాత సోర్ త్రోట్ అంటే బొంగురు గొంతు, బొంగురు గొంతు లేకుండా ఉంటుందన్నమాట. కొంతమంది గొంతు చూడండి చాలా బొంగురు స్వరం వచ్చేస్తూ ఉంటుంది కదా, క్లియరెన్స్ లేకుండా. ఆ గొంతు కొంచెం మనము వినలేం.
మాటలు కొంచెం స్పష్టంగా రావు. సో ఆ బొంగురు గొంతు అనేది రాకుండా ఉంటుంది. తర్వాత మరో ముఖ్యమైనటువంటి అంశము, విషయం, రెడ్ మీట్, ఎర్రని మాంసం. రెడ్ మీట్, ఎర్రని కోడి మాంసం తీసుకున్నట్లయితే, కోడి మాంసం వేరు, అందులో కూడా రెడ్ మీట్ అనేది ఇంకొక రకమైనటువంటి మాంసం అన్నమాట. సో అడిగితే ఇస్తారు మార్కెట్లో, నాకు తెలిసి బజార్కి వెళ్ళినప్పుడు. మరి ఆ రెడ్ మీట్ని తీసుకొని కుక్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే, ఆ విధమైన ఎర్రని కోడి మాంసం తీసుకొని మరి వండుకుంటే చెడు కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుందన్నమాట. కొలెస్ట్రాల్ మనకి ఉండదు, కొలెస్ట్రాల్ పెరగదు. సో దాని మూలంగా గుండెకి సంబంధించి, హృదయానికి సంబంధించి వ్యాధి అనేది రాదు అన్నమాట. మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, చెడ్డ కొలెస్ట్రాల్ ఉంటుంది. మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, చెడు కొలెస్ట్రాల్ ఉంటుంది. సో చెడు కొలెస్ట్రాల్ అనేది మనకి చాలా హాని చేస్తూ ఉంటుంది, గుండెకి సంబంధించిన వ్యాధి వచ్చేస్తూ ఉంటుంది, హార్ట్ స్ట్రోక్ వచ్చేస్తుంది చెడు కొలెస్ట్రాల్ ఉంటే కనుక. మరి అది లేకుండా ఉండడానికి ఈ రెడ్ మీట్ అనేది మనకు ఉపయోగపడుతుంది అన్నమాట, ఎర్రని మాంసం. ఓకే, మరి ఇవన్నీ కూడా చికెన్, కోడి మాంసం తీసుకోవడం వల్ల మనకు ఉండేటువంటి ఆరోగ్య ప్రయోజనాలను గుర్తించి మరి మీరు తీసుకునే ఆహారంలో ముఖ్యమైన భాగంగా చేర్చుకొని మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకుంటారని ఆశిస్తున్నాను కదా. రకరకాల ఆహార పదార్థాలు మనం తయారు చేసుకోవచ్చు. చికెన్ ఫ్రై తయారు చేసుకోవచ్చు, చికెన్ పకోడా తయారు చేసుకోవచ్చు కదా, చికెన్ బిర్యానీ తయారు చేసుకోవచ్చు. కొంచెం ఇంకా మంచి ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇష్టమైన చికెన్ కర్రీ తయారు చేసుకోవచ్చు, మనకి నచ్చేటట్టు రుచికరంగా ఉండేటట్టు. సో ఆ విధంగా చికెన్ ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. మరీ ఎక్కువగా తీసుకుంటే నాలుక మడతపడి నత్తి వచ్చేస్తూ ఉంటుంది, మాట స్పష్టత రాదనమాట. నాలుక మెలి తిరిగి మాటలు సరిగ్గా రావు. నోట్లో పళ్ళు లేకపోతే మాటలు ఎలా రావో వాళ్ళకి అలా ఉంటుందన్నమాట, నత్తి వస్తుంది. కాబట్టి మరీ అంత మితిమీరిపోయి ఎక్కువ చికెన్ తీసుకోవద్దు. దీనివల్ల మెదడు పనితీరు కూడా బాగానే ఉంటుంది, మంచి జ్ఞానం ఉంటా ఉంటుంది.
అంటే నాడీ వ్యవస్థ పనితీరు అనేది బాగుంటుంది అని చెప్తున్నాను. ఓకే, మెదడు సరైన రీతిలో అభివృద్ధి చెందుతూ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చికెన్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. మరి తప్పక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కంటిన్యూస్గా వాచ్ చేస్తూనే ఉండండి. లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. మీ ప్రోత్సాహం, ఆదరాభిమానం ఇప్పటి వరకు ఏ విధంగా చూపించున్నారు, ఇక ముందు కూడా అదే విధంగా చూపిస్తారని కోరుకుంటున్నాను. నేను మీ Vijaya Vahini, Vijaya's healthy kitchen, Light of Bible channel in YouTube, Vizag. Thank you all for watching and subscribe. Keep watching and subscribe. మరొక మంచి ఉపయోగకరమైన వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి, ఆనందంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, క్షేమంగా ఉండండి. Bye, see you soon again. మళ్ళీ త్వరలో కలుసుకుంటాను.